ఆ అమ్మవారి ఎల్లమ్మ దేవి దేవి అమ్మవారి పంచదేవత రేణుకా పరమ కళ్యాణి రేణుకా దేవి ఎల్లమ్మకైనా పుట్టంగానేమో పుట్టడు మంత్రాల గల్లది, పెరగంగానేమో లక్ష మంత్రాల గల్లది రేణుకా ఎల్లమ్మ దేవి. పుట్టంగా పుట్టడు మంత్రాల గల్లది, పెరగంగా లక్ష మంత్రాల గల్లది, పొద్దులు నేరువంగానేమో భూతల్లి గన్నది అడవిల్ల రేణుకా ఎల్లమ్మ దేవి. అలనాడు రేణుకా దేవి ఎల్లమ్మ సక్షాల గల్లది, సక్షవంతురాలు వరాన గన్నది, వరపుత్రశాలి అడవిల్ల రేణుకా ఎల్లమ్మ దేవి. మునురాలు సత్యాన ఎల్లమ్మ గర్భవాసం అని జన్మించిన వాళ్ళ నర్రు కొడుకులు ఆడవిల్ల శ్రీయాల గౌరుదేవున్నది. అందరికంటే పెద్దవాడు భార్గవిరామయ్య, రెండోవారు డొక్కలయ్య, మూడోవాడు దంపనేశుడు, నాలుగో వాడు చిటకల్నారుడు, నలుడుతోడ పుట్టింది అడవిల్ల శ్రీయాల గౌరుదేవున్నది. అందరికంటే పెద్దవాడు రాముడే రాముడు, రఘవీరనంద్రుడు, ఎల్లుగన్న కొడుకు ఎలపరశ రాముడే అమ్మా. ఆ రాముడు ఒక్కడు నామాల మూడు గల్లవాడు రాముడే అమ్మా. మరి ఎల్లమ్మ దేవి కన్న కొడుకు ఎల పరశురాముడు రాముడే రాముడు, రఘవీరనంద్రుడు, ఎల్లుగన్న కొడుకు ఎల పరశురాముడు, భార్గావి రాముడు, బలపరశురాముడైనా నల్ల నల్లని వాడు, నామాల గల్లవాడు, శంకు చక్రం గల్లవాడు, భుజకిరణం గల్లవాడు, భార్గావి రాముడు, బలపరశురాముడైనా ఆ రాముడు ఒక్కడు నామాలు మూడు గల్లవాడు రాముడే. రాముడు ఒక్కడు నామాలు మూడు గల్లవాడు, నల్ల నల్లని వాడు, నామాల గల్లవాడు, శంకు చక్రం గల్లవాడు, భుజ కిరీటం గల్లవాడు, భార్గావి రాముడు, బలపరశురాముడైనా రాముడైన ఒకనాడు దినమందు మేనపావుల పట్నం అంటే వెళ్ళిండు. మేనపావుల పట్నం అది కాలారి కంచివేరు పట్నం ఉన్నది అలనాడు పరశురాముడైనా. రాముడైన మేనబావల పట్టము కాలారి కంచివేరు పట్టం అంటే వెళ్ళినాడు. కంచివేరు పట్టం లోపల నాడు పరశురాముడు మేనబావలతోని ఆటలు వాడుకొని పాటలు వాడుకొని పరశురాముడైనా ఆ అదిగో తల్లి గారు పట్నము మట్టేడు మావురము రేణుకా దేవి ఎల్లముండే వాళ్ళ ముందు ఏర వచ్చిండు, మందిరం ముందు ఏర వచ్చిండు పరశురాముడైనా. రేణుకా దేవి ఎల్లముండే లోగిళ్ళ ముందు ఏర వచ్చినాడు రాముడు. అమ్మ రేణుకా ఎల్లమ్మ దేవి తల్లి రేణుకా ఎల్లమ్మని రాముడు వార్చుకూత పెట్టినాడు రామయ్య. ఆర్చుకూత పెట్టినాడు రామయ్య, పెడబొబ్బ లేపినాడు రామయ్య. అమ్మ రేణుకా ఎల్లమ్మ దేవి తల్లి రేణుకా ఎల్లమ్మ దేవని రాముడు ఆర్చుకూత పెట్టి పెడబొబ్బ లేపిండు రాముడే.
అవురా ఆర్చుకూత పెట్టిండు పారగా విరామ, ఆ పెడబొబ్బ లేపిండు పారగా విరామ. రేణుకాదేవి ఎల్లముండే లోగిళ్ళ ముందు ఏర ఏర వచ్చినాడు రాముడు. అమ్మ రేణుకా ఎల్లమ్మ దేవి తల్లి రేణుకా ఎల్లమ్మని రాముడు ఆర్చుకూత పెట్టి మరి పెడబొబ్బ లేపిండు వలనాడు పరశురాముడైనా. ఎప్పుడైతే ఒకవేళ రాముడు అమ్మ రేణుకా దేవి ఎల్లమ్మ దేవి తల్లి రేణుకా ఎల్లమ్మని రాముడు ఆర్చుకూత పెట్టి పెడబొబ్బ లేపే వరకు ఏడేడిలో ఇళ్ళ ఉన్నది, ఎండిలో ఇళ్ళ ఉన్నది రేణుకా ఎల్లమ్మ కళ్ళవార చూసిందిరా నాయనా. ఏడేడిలో ఇళ్ళ ఉన్నది, ఎండిలో ఇళ్ళ ఉన్నది, ఆడవిల్ల రేణుకా దేవి ఎల్లమ్మ కళ్ళవార చూసింది. రాముని గాథమూత ఎల్లమ్మ చెవులార వింట ఉన్నది. భగవంతుడా ఇయ్యాల ఈ రోజు నా కొడుకే రాముడు ఏరవచ్చుండు అనుకుంది. నా కొడుకు రాముడు ఇయ్యాల పరారాజం అంటే ఎల్లిండు, వచ్చే దారి ఎట్లా ఉన్నదో పోయే దారి ఎట్లా ఉందో నా కొడుకు రామునికి, నా కొడుకు రామునికి పాలువా దిశ దాకిందో పగవా దిశ దాకిందో నా కొడుకు రాముని ఎదుర్కొంటామంటుంది, ఏడుకుంటానంటుంది రేణుకా ఎల్లమ్మ దేవి. పాలు పోసింది పంచమంగళార్త ముట్టించిందిరా నాయనా. మరి పాలు పోసినాది పంచమంగళార్త ముట్టించుకుంది, నెయ్యి పోసుకుని వాళ్ళు ముట్టించుకుంది. అమ్మవారు వాడు విల్ల రేణుకా ఎల్లమ్మ పంచమంగళార్ చేత పట్టింది రేణుకా ఎల్లమ్మ దేవి. అవునా రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ, ఆ రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ. అయ్యా చెముతో నీ ఉతకాళ్ళు పట్టినా చేతమంగళార్తి పట్టినాదిరా. ఇయ్యాల ఈ రోజు నా కొడుకు రాముడు పరశురాముడు ఏర వచ్చింది రేణుకా దేవి ఎల్లమ్మ కళ్ళ చూసింది. నా కొడుకు రాముడు ఎదుర్కొంటామనుకోని ఏడుకుంటాననుకోని రేణుకా దేవి ఎల్లమ్మ పాలు పోసినాది పంచమంగళార్తి ముట్టించుకున్నది, నీ పోసుకోని నీ వాళ్ళు ముట్టించింది రేణుకా ఎల్లమ్మో. అవురా గంటల్లా దర్వాజనేమో ఘనముగా తల్లి దాటినాది. అవురా మూగల్లా దర్వాజనేమో ముద్దుగాను తల్లి దాటినాది.
అమ్మవారు వాడవిల్ల రేణుకాదేవి ఎల్లమ్మ గంటల దర్వాజ గనముగా దాటినాది, మూగల్ల దర్వాజ ముద్దుగా దాటింది రేణుకాదేవి ఎల్లమ్మ. ఉదనాల వాకిలి వృక్షాల పందిట్ల చేరవచ్చింది రేణుకా ఎల్లమ్మ.
రామ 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 రాఘవ రామ రామ
ఆ ఉదనాల వాకిలి వృక్షాల పందిట్ల రేణుకాదేవి ఎల్లమ్మ కొడుకు ముఖం ఎల్లమ్మ కళ్ళ చూసింది. మరి ఎడమకున్ని వాలి కుడి తిప్పుతున్నది, కొడుకును వాలి ఎడమ తిప్పుతుంది మైరాసు రేణుకా ఎల్లమ్మ.
రామ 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 రాఘవ రామ
అవురా ఎడమకున్నా నీ వాళ్ళనేమో కొడుకల్లా తల్లి తిప్పినాది.
రామ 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 రాఘవ రామ
అవురా కొడుకున్నా నీ వాళ్ళనేమో ఎడమకెల్లా తల్లి తిప్పినాది.
రామ రామ రాఘవ రామ రామ.
ఆ ఎప్పుడైతే రేణుకా దేవి ఎల్లమ్మ కన్న కొడుకు రాముని ఎదుర్కొంది, ఏడుకుంది, లోగిల్ల తీసుకొని వచ్చింది ఆడవిల్ల రేణుకా ఎల్లమ్మ దేవి. కన్న కొడుకు రాముని ఎదుర్కొంది, ఏడుకుంది, లోగిల్ల తీసుకొని వచ్చినప్పుడు రేణుకాదేవి ఎల్లమ్మ కొడుకు ముఖం ఎల్లమ్మ కళ్ళవార చూసింది. రేణుకాదేవి ఎల్లమ్మ ఏమంట ఉన్నది? ఇంటవో ఇంటవో కొడుకు రామయ్యా, ఓ కొడక కన్న కొడక పరశురామరారా రామయ్యా, రామ పరశురామ నువ్వు చూడబోతనేమో కాయగొట్టే మావుడోల కలుపు చిన్న పోయినవు, పూత కొట్టే మావుడోలే పులుపు చిన్న పోయినవు రామ పరశురామయ్యా. తెంపిన మల్లె పుష్పము రీతి నీ ముఖం మారిపోయిందిరా రామ పరశురామ. ఆటలు పోయిన కాడ పాటలు పోయిన కాడ పాలివాడు కొట్టినాడా రామయ్య, నిన్ను పాలివాడు కొట్టినాడా కన్న కొడుక, నిన్ను పగవాడు కొట్టినాడా రామస్వామి.
స్వామి
ఎవరేమన్నారు రా రామయ్యో కొడక నాతోడ చెప్పు కొడక పరశురామ,
ఎవరేమన్నారు రామయ్య నాతోడు చెప్పు కొడుకా పరశురామ,
అయ్యయ్యో నాయ కొడక నా రాముడు.
అయ్యో నాయ కొడుకా నా రాముడు.
రామ పరశురామ నిన్ను పాలువాడు కొట్టిన పగవాడు కొట్టిన దుండు కొట్టిన దుష్మాను కొట్టిన ఎవరేమన్నారు రామ పరశురామ అంటుంది అడవిల్ల రేణుక ఎల్లమ్మదేవి. రాముడు కళ్ళ చూసినాడే. రాముడు కళ్ళ చూసినాడు, ఏమంట ఉన్నాడు? అమ్మ రేణుక ఎల్లమ్మదేవి, నన్ను పాలువాడు కొట్టలేదు గాని పగవాడు కొట్టలేదు గాని దుండు దుష్మాను ఎవరేమనలేదు అమ్మ రేణుక ఎల్లమ్మదేవి. ఇవాళ ఒకవేళ మేడ బావుల పట్టం అంటే వెళ్ళి వస్తా ఉండంగా కాశీ కళ్యాణమయ్య తొవ్వ లోపల తిరుపతి రంగమయ్య తొవ్వ లోపల ముగ్గురు పెద్దలు కలిసినారు. నాకు మూడు పద్యాలు చెప్పిరు తల్లి ఎల్లమ్మ దేవి.
వాళ్ళు చెప్పిన పద్యానికి నేను సమాధానం దొరకలేదు నాకు ఎల్లమ్మ. సవోని పద్యము నీ ముందు నేను వాడతా రేణుక ఎల్లమ్మ అంటూ అలనాడు పరశురాముడైనా మట్టేడు మావురు మందు సభ ఏర్పాటు చేసినాడు రాముడే. మట్టేడు మావురు మందు రాముడు సభ ఏర్పాటు చేసినాడు. సభలో ఎల్లమ్మ దేవుని కూసుండబెట్టిండు. చీకటి వాళ్ళు శివాల గడ్డ మీద ఎల్లమ్మ దేవుని కూసుండబెట్టిండు రాముడైనా. రాజులు కూసుండే రచ్చబండ మీద రేణుక.